ఒకవేళ మీరు ఫుడ్ ఈటింగ్ డిజార్డర్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మీకోసమేనండి. నేను Dr.vidhya sagar మాట్లాడుతున్నాను ఇండియా నుంచి. What are food eating disorders? Food eating disorders అంటే ఏంటి? There are 4 types of food eating disorder. Anorexia nervosa, number 2 వచ్చేసి బులిమియా నెర్వోసా, నెంబర్ 3 వచ్చేసి binge eating disorder, and fourth వచ్చేసి అవాయిడెంట్ ఫుడ్ ఇంటేక్ డిజార్డర్. ఈ 4 disorders most important disorders and frequently use చేసే డిజార్డర్స్ అండి. ఈ 4 డిజార్డర్స్ వల్ల నేర్చుకుంటే మనం ఏ డిజార్డర్లో ఉన్నామనేది మనకు తెలుస్తుంది అన్నమాట. ఓకేనా? ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ది బింజ్ ఈటింగ్ డిజార్డర్ అండి. బింజ్ ఈటింగ్ డిజార్డర్ అంటే ఏంటి? బింజ్ ఈటింగ్ అంటే ఏంటి అసలు? బింజ్ ఈటింగ్ ఓకే, మరి బింజ్ డ్రింకింగ్ అంటే ఏంది? బింజ్ డ్రింకింగ్ అంటే కూడా బింజ్ ఈటింగ్కి ఆపోజిట్ అనమాట. అంటే ఫర్ సపోజ్ ఎలా చేస్తాడో బింజ్ డ్రింకింగ్ కూడా అలాగే చేస్తాడు. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఆల్కహాలిక్ ఉన్నాడండి, తన్ని షార్ట్ ఇంటర్వెల్స్లో అంటే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక 20 టైమ్స్ తాగాడు అనుకోండి. ఎలాగా? ఇప్పుడు ఉదయం నుంచి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి లేకుంటే ఎవ్రీ 1 అవర్కి 4 టైమ్స్ అలాగా కూర్చొని తాగుతూనే ఉన్నాడు, తాగుతూనే ఉన్నాడు, తాగుతూనే ఉన్నాడు. అది ఒక బింజ్ ఆల్కహాలిక్ డిజార్డర్ అండి. అట్లాగే ఒక మనిషి బింజ్ ఈటింగ్ డిజార్డర్లో పడ్డాడు అనుకోండి, తను కూడా విపరీతమైన తిండి తింటాడు. ఇప్పుడు పూరి వేసేసా, ఆ తర్వాత ఇడ్లీ వేసేసా, ఆ తర్వాత వడ వేసేసా, ఆ తర్వాత నేను జ్యూస్ తాగా, ఆ తర్వాత నేను ఖర్జూరం పళ్ళు తిన్నా, ఇవన్నీ టిఫిన్లో చెప్తాడు. మధ్యాహ్నం వచ్చేసరికి బిర్యానీ తిన్నా, చికెన్ 65 తిన్నా, లాలీపాప్స్. సో ఇవి తినడం వల్ల ఏమన్నా వాడికి అన్హెల్దీగా ఉండి తింటున్నాడా, ఏమన్నా ప్రెగ్నెంట్ లేడీ అయ్యి తింటున్నాడా, లేకుంటే ఏమన్నా జబ్బుపడి తింటున్నాడా? అదేం లేదండి, హెల్దీగా ఉండి ఊరికనే మెంటల్ డిజార్డర్ వల్ల ఇలా తింటున్నాడు అనమాట. ఓకేనా? ఈ బింజ్ ఈటింగ్ డిజార్డర్ ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది? Binge eating disorder is a psychological disorder అండి. సమ్టైమ్స్ ఈ మనం ఏమనుకోవచ్చు అంటే దాన్ని బ్రెయిన్లో ఉన్న కొన్ని కెమికల్స్ ఇంబ్యాలెన్స్, హెల్దీ ఇండివిజువల్స్ లో నార్మల్గానే ఉన్నారు, ఆ తర్వాత బింజ్ ఈటింగ్ వైపు వాళ్ళ మైండ్ అండ్ బాడీ టర్న్ అయింది, సైకలాజికల్గానైతే ఎఫెక్ట్ ఉంది. అయితే ఇది మోస్ట్లీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేవాళ్ళు, నైట్ డ్యూటీలు చేసేవాళ్ళు చాలా ఎక్కువ ఉంది. పైగా బీపీ, షుగరు, కొలెస్ట్రాల్. సో వీటన్నిటిని తప్పించుకోవాలంటే మీరు ఏం లేదండి, మైండ్ఫుల్ ఈటింగ్ చేయాలా. Very quickly, eating alone due to shame. People eat much faster than normal. Guilty after eating, loss of control. ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం అనేది సంబంధం లేకుండా కంట్రోల్ తప్పి మై మరిచి తినడం. అది బాబు సినిమా ఒకటి ఉందండి, అందులో వాళ్ళిద్దరు ట్రైన్లో ట్రావెల్ చేస్తూ ఉంటారనమాట. ట్రావెల్ చేస్తూ ఉంటూ తను హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట, వాళ్ళ భావన కలుస్తున్నాను అనే ఫీలింగ్ అండ్ ఎక్సైట్మెంట్లో. అప్పుడు బింజ్ ఈటింగ్ స్టార్ట్ చేస్తుంది. బింజ్ ఈటింగ్ స్టార్ట్ చేసి ట్రైన్లో వచ్చే ప్రతి ఒక్క ఐటెం తింటుంది.
సో ఆ డైరెక్టర్ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ సెట్ చేశాడు ఆ రోజుల్లోనే బింజ్ ఈటింగ్కి. నెంబర్ 1 ఇది అయిపోయింది. నెంబర్ ఉదయం లేచి వంట మీదనే పడతారు, వేరే ఏం లేదు. ఆమె వంట చేసి పెడుతుంది, తను తిని పెడతాడు. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తింటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వంటే చేసుకొని తింటారు, వేరే ఏం పని లేదు. వంట చేసుకోవడం తినడం, వంట చేసుకోవడం తినడం, వంట చేసుకొని తినడం, ఇదే పని. కంఫర్టబుల్లీ ఫుల్ అంటే ఏంటంటే అండి, పొట్ట పగిలేలాగా తినడం అనమాట. ఇక్కడ దాకా తిన్న పీకల దాకా తింటాం అన్నట్టు చూసారా, అదే అనమాట అన్కంఫర్టబుల్లీ ఫుల్. సో ఇది దీనికి ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు బింజ్ ఈటింగ్ కాకుండా బింజ్ ఫీడింగ్ కూడా ఉందండి. ఇప్పుడు తల్లులు కొంతమంది ఉంటారు, నా పిల్లలు అంటే ఎదగాలి, నా పిల్లలకి మంచి భోజనం పెట్టాలని చెప్పేసి పీకల దాకా అన్నం పెట్టిస్తా ఉంటారు చిన్నపిల్లలకి. పెట్టించేసి వాళ్ళు పాపం తట్టుకోలేక ఆ రిఫ్లెక్స్ వల్ల వాంతి చేసేస్తూ ఉంటారు బింజ్ ఈటింగ్ చేసిన తర్వాత. ఇది బింజ్ ఫీడింగ్ వల్ల అనమాట. తల్లులు అది కూడా కొంచెం మైండ్ఫుల్తోని కొంచెం ఆలోచించి పెట్టాలన్నమాట. యాక్చువల్గా మన పీడికలు ఎంత ఉంటుందో అంతే ఉంటుందండి మన కడుపు. అయితే ఇంకో eating alone due to shame ఏంటంటే, మనం ఒంటరితనాన్ని కప్పిపుచ్చడానికి ఏదో ఒకటి వంట చేసుకొని తినడం అనమాట. సో ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిన గవర్నమెంట్ ఎంప్లాయీ భార్య ఏం చేయాలో తెలియక అదో ఇదో నవ్వులుతూ ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తను బింజ్ ఈటింగ్ కాదులే, నేను ఏదో నేను బాగానే ఉన్నానులే అని చెప్పేసి అనుకుంటారులే, కానీ కాఫీలు పెట్టుకొని తాగడం, ఆ తర్వాత నీ ఇంట్లో ఉన్న స్నాక్స్ మేయడం, అంటే అన్నీ తినడం అనమాట. ఈరోజు స్నాక్స్ అంటే ఈరోజే బనానాలు తినడం, ఈరోజే ఖర్జూరాలు తినడం, ఈరోజే జంతికలు తినడం, ఈరోజే మురుకులు తినడం, ఈరోజే స్వీట్స్ తినడం. ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రిడ్జ్ కనపడితే పాపం, ఏదైనా ఫుడ్ కనపడితే పాపం ఇక దాన్ని మేయడమే. సో మనం ఏమనుకుంటామంటే, నేను ఫుడ్ అన్నం తినట్లేదు కదా, యాక్చువల్గా పంటికింద నలిగే ప్రతీదీ భోజనమేనండి. ఇది ఒకటి గమనించాలా. అది ప్రతిదీ నా క్యాలరీ, ప్రతిదీ క్యాలరీ కౌంట్ చేస్తుంది. మీరు కౌంట్ చేయకపోయినా మైండ్ కౌంట్ చేస్తుంది, దానికి బాడీకి కావాల్సిన సప్లై అది చేసేస్తుంది అనమాట. సో ఓవర్ స్మార్ట్ స్టూడెంట్స్ వస్తారండి మా దగ్గరికి. ఏంటమ్మా ఇంత షుగర్ ఉంది, ఏం తింటున్నావు అంటే, నేను ఒక పూటే అన్నం తింటా సార్ అని అంటే, ఒక పూట అన్నం తింటే ఈ రకంగా రాదు కదమ్మా అంటే చెప్తారు, సార్ నేను ఉదయం సాయంత్రం దోశలు తింటున్నాను సార్, రాత్రికి మధ్యాహ్నం మాత్రమే అన్నం తింటున్నాను సార్ అంటారు. సో యాక్చువల్గా దోశ కూడా బై ప్రోడక్ట్ ఆఫ్ the రైసే కదండి, అది కూడా ఫెర్మెంటెడ్ రైస్ అండ్ దాలే కదా. దానికి ఇట్లా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి అంటే కన్విన్స్ చేసుకోవడం వాళ్ళకి, వాళ్ళు దోశలు తినడం, ఇడ్లీలు తినడం. ఇప్పుడు అరౌండ్ నైట్ 10 o'clockకి 12 o'clockకి మీరు భోజనాలు చేయడము, అంటే అప్పటిదాకా మీ సైకిల్ని, మీ ఫుడ్ సైకిల్ని మీరు కంటిన్యూ చేస్తూనే ఉన్నారన్నమాట. మీ ఫుడ్ సైకిల్కి రిస్ట్రిక్షన్ అనేది లేదు. ఇక ఏంటంటే సైకలాజికల్ ట్యూనింగ్ అండి మనది. మనకు తెలియకుండానే మనం సైకాలజీని ట్యూన్ చేస్తూ ఉంటాం అనమాట, ఏం తినాలి ఏం తినాలి అని చెప్పేసి. సో యాక్చువల్గా ఈ సరదాగా స్టార్ట్ చేసింది ఇదొక పెద్ద డేంజరస్ సమస్యగా మారిపోతుంది. ఇది ఎఫెక్ట్స్ ఓవరాల్ హెల్త్ అండి. ఇంజనీరింగ్ గురించి తెలుసుకున్నారు పార్ట్ 1లో, ఇక మిగతా విషయాలని పార్ట్ 2లో తెలుసుకుందాం. ఒకవేళ ఏదైనా టాపిక్స్ ఏదైనా చిన్న చిన్న చితక ఏమైనా మిస్ అయ్యి ఉంటే నేను సెకండ్ టాపిక్లో చెప్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
నేను న్యూస్ పేపర్ కోసం అని ఒక ఆర్టికల్ రాశానండి బింజ్ ఈటింగ్ మీద. డీటెయిల్ టాపిక్ అంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి రాశాను. It took me almost 2.5 days అండి. పూర్తిగా ఈ సాటర్డే సండే దాన్నే స్పెండ్ చేశాను నేను. స్పెండ్ చేసి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ రాశాను. ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉంది, దానికి కొంచెం టచ్అప్స్ ఇవ్వాలి. అది ఇచ్చేసి ఇలా దగ్గరలో ఉన్న ప్రెస్ క్లబ్కి వెళ్ళి.